హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద అమావాస్య, ఆషాఢ అమావాస్య. ఆదివారంతో కలిసి వచ్చిన అతీత శక్తులు కలిగిన రోజు. ఇలాంటి రోజు ఈ జన్మలో మళ్ళీ రాదు. అయితే ఇంతటి అరుదైన అమావాస్య రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ రోజున ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని తింటే ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా మీ చేతులతో రూపాయి కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు వచ్చి అప్పులు తలెత్తుతాయి. 7 జన్మల దరిద్రం పడుతుంది. ఈ రోజు ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది. మహాపాపం చుట్టుకుంటుంది. కష్టాల పాలు అవుతారు. సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఈ రోజు తెలియక ఈ కూరను వండినా తిన్న భవిష్యత్తులో తీవ్ర అనారోగ్యాల బారిన పడతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. నరక బాధలు అనుభవించాల్సి వస్తుంది. పైగా ఈ రోజు తెలియక ఈ కూరను తింటే నరకానికి పోతారని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. గనుక ఎవ్వరు కూడా ఈ రోజున ఈ కూరను వండకూడదు, తినకూడదు. మరి ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఈ అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తుంది. చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే దానిని భాను అమావాస్య అని కూడా పిలుస్తారు. మన పెద్దలు ఇలాంటి రోజు కోసం ఎంతో ఎదురు చూసేవారు. ఆదివారం అమావాస్య రాగానే ఆ రోజు ఇంటి ముందు కట్టిన గుమ్మడి కాయలను, పటికీలను, కలబంద మొక్కను, నిమ్మకాయలను మార్చివేసుకునేవారు. అంటే ఇంటి ముందు కట్టిన దృష్టి వస్తువులను మార్చుకునేవారు, లేదా కొత్తవి ఆ రోజే దృష్టి వస్తువులను కట్టుకునేవారు. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఈ రోజుకి ఎన్నో అతీత శక్తులు కలిగి ఉంటాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఆషాఢ మాస అమావాస్య రోజున ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు, మీ కష్టాలు అన్నీ పోయి మీరు కుబేరులుగా మారిపోతారు. అలాగే కొన్ని పర్వతాలు కొన్ని పుణ్య నదులు, కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఎలా వివిధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుని వృక్షాలుగా కొన్ని చెట్లను దేవతా వృక్షాలు ఉన్నాయి. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రంలో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలను ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడను ఎంతగానో తోడ్పడుతున్నాయి. అయితే ఈ చెట్టును కూడా మనుషులు మాదిరిగా ఆనందం, బాధ వంటివి ఉంటాయి మనము పేర్కొన్నాము. ఈ విషయాన్ని ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా నిరూపితమైంది. భారతదేశంలో ఎన్నో సైతం వృక్షాలు పవిత్రమైనవిగా పేర్కొన్నాయి. అమావాస్య రోజున ప్రత్యేకమైన రావి చెట్టును తాకితే చాలు, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, దురదృష్టం మీ నుండి దూరమైపోతుంది, మహారాజ యోగం పడుతుంది. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున రావి చెట్టులోని ఋతువులు విపరీతంగా యాక్టివేట్ అవుతాయి కనుక ఈ చెట్టును మీకు ఎక్కడా రావి చెట్టు కనిపించిన ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. ఆ తర్వాత ఆ రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత 11 సార్లు రావి చెట్టును తాకండి. ఇలా ఈరోజు రావి చెట్టును తాకితే మీ దశ రోజు రోజుతో మారిపోతుంది. మీకు ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. ఈ అమావాస్య రోజున చాలా శక్తివంతమైన ఈ రోజు రావి చెట్టుకు విపరీతంగా శక్తులు వస్తాయి గనుక 11 సార్లు తాకండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు కింద 2 నిమిషాలు కూర్చొని రావి చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ఇలా ఈ రోజు చేస్తే మీ ఒంట్లోని దైవిక శక్తులు ప్రవేశిస్తాయి.
పీల్చండి. ఇలా
మీ ఒంట్లో రోగాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రక్రియ అంతా కూడా చేయలేని వారు జస్ట్ 11 సార్లు రావి చెట్టును తాకి ఆ తర్వాత కూర్చొని ఇంటికి వచ్చేస్తే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీకు తలరాత మారిపోతుంది, ధనవర్షం కురుస్తుంది, మీరు కుబేరులుగా మారిపోతారు, మీకు శరీరానికి దివ్య శక్తులు వస్తాయి. కృష్ణ భగవానుడు చెప్పాడు, రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. తమ ప్రాంతాలలో సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. ఈ చెట్టులో ఎన్నో ఔషధాల గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపు ప్రతి దేవాలయాల్లోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవద్ది స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను న్యాయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికర బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ పురాణం ప్రకారం రావి చెట్టు శ్రీ మహావిష్ణువు జన్మస్థలం. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మి కూడా రావి చెట్టుపై నివసిస్తుంది. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు కూడా రావి చెట్టు పైనే ఉంటారని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. రావణాసురుడు చెరలో ఉన్న సీతమ్మ దేవి రావి చెట్టు నీడలోనే ఉండింది. సీతమ్మకు ఆశ్రమించిన రావి చెట్టు అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టమని రామాయణం తెలుపుతుంది. కాబట్టి మీరు కూడా ఈ అమావాస్య రోజున రావి చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి. చాలా శక్తివంతమైంది అమావాస్య గనుక ఈ రోజున కొన్ని పనులు చేయకూడదు. కాదని చేస్తే దరిద్రం పడుతుంది. ఈ రోజు చీపురు కొంటే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. ఈ రోజు వివాహం, గృహ ప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, పెద్దవారిని అవమానించకూడదు. వీలైనన్ని తక్కువ మందిని నిరుపేదలకు సహాయం చెయ్యాలి. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈ రోజు చెయ్యకపోతే అది దరిద్రానికి సంకేతం అవుతుంది. ఇలా నిద్రలేచి ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అలా ఈ అమావాస్య రోజున షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలా ఈ పనులు ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనులు వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజున మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఈ ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈ రోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 మధ్యలో, 5 గంటల నుండి 6 గంటల మధ్యలో తలకు నూనె పెట్టకూడదు. ఈ అమావాస్య రోజున ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈ రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన ఈ ఆషాఢ అమావాస్య రోజున పొరపాటున కూడా ఇంట్లో ఆడవారు బెండకాయ కూరను మరియు బీరకాయ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినకూడదు. ఈ కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా బెండకాయను మరియు బీరకాయను తినకూడదు. చాలామంది పప్పు చారులు బెండకాయలు వేసి తింటూ ఉంటారు. ఆ రూపంలో కూడా బెండకాయను తినకూడదు. ఈరోజు బెండకాయను బీరకాయను కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఈరోజు పొరపాటున బెండకాయను కానీ బీరకాయను కానీ తింటే అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో రూపాయి కూడా మిగలదు. మరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఆడవారు ఈ రోజున ఇంట్లో బెండకాయను మరియు బీరకాయను వండవద్దు. ఎవరు ఈ రోజు పొరపాటున కూడా తినవద్దు. వీటితో పాటు ఈ రోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, మటన్, పీతలు ఏమీ కూడా ఈ రోజు తినకూడదు. ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. సాధారణంగా ఆదివారం సెలవు రోజు గనుక అందరి ఇళ్లల్లోనూ భర్త పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, వారికి మంచిగా వండి పెడదాం అని ఆడవారు ఆదివారం రోజున చికెన్ 65లు ఇలా రకరకాల నాన్ వెజ్ పదార్థాలు వండుతూ ఉంటారు. స్పెషల్ లేకపోయినా కనీసం మాంసం కూర అయినా సరే వండి పెడుతూ ఉంటారు. అలాగే మగవారు కూడా ఆదివారం రోజున నేను ఈరోజు ఇంట్లోనే ఉంటున్నాను కదా, మంచిగా ఏదో ఒకటి తిందాం అని ఈ చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ మటన్ కొని తెస్తారు. అవి కాకపోతే చేపలు, రొయ్యలు ఇలా ఏదో ఒకటి నాన్ వెజ్ తీసుకువస్తూ ఉంటారు. ఇలా ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఆదివారం రోజున నాన్ వెజ్ని ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. మామూలు ఆదివారాల్లో ఇలా చేసినా తప్పేమీ లేదు, కానీ ఈ ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది కనుక ఈ రోజున మాంసాహారం తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈరోజు నాన్ వెజ్ ఏమీ తినకూడదు. మాంసం, చేపలు, రొయ్యలు, పీతలు, గుడ్లు ఇవేమీ కూడా ఈ రోజున తినకూడదు. కూరల్లోనే కాదు, బిర్యానీలు, చికెన్ 65, బర్గర్లు, చికెన్ పకోడీ, చికెన్ నూడిల్స్ ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. కాదని ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున మాంసాహారం తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు, పొట్టలో సమస్యలు వస్తాయి. కనుక ఈరోజు ఎవరు నాన్ వెజ్ జోలికి పోవద్దు. బెండకాయ, బీరకాయ, నాన్ వెజ్ ఈ 3 కూరలను తినవద్దు. కాదని తింటే మాత్రం మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు, నరకానికి పోతారు, కోరి కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు, భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ ఆషాఢ అమావాస్య రోజున ఈ పదార్థాలను పదార్థాలను తినకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.